Hi hello guys, welcome to my channel Andhra lo Kannada ammayi. ఈరోజు స్పెషల్ ఏమంటే మా ఇంట్లో కోడికాలు ఫ్రై అండి. ఎలా చేయాలో ఎలా చేస్తానో చూపిస్తాను మీకోసం. ఏంది ఇది రోజు ఈ చికెన్ మటన్ ఇదే తింటుందని అనుకుంటారేమో, లేదండి, కోడికాలు అంటే నాకు చాలా ఇష్టం. అందుకోసం ఈరోజు స్పెషల్గా తెప్పించినాను. సో మీకోసం ఎలా చేయాలో ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేద్దాం, ఓకేనా? చూడండి, ఇక్కడ నేను కోడి కాలు తీసుకున్నాను. ఇది ముందుగా నేను క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు చూపిస్తాను, చూసేద్దాం. చూడండి, ఇది కోడి కాలు అన్నమాట. ఇది ముందుగా ఒక టెన్ మినిట్స్ వేడి వాటర్ చేసుకొని దాంట్లో వేయాలండి. వేస్తే ఈ పైన పైన ఉండే స్కిన్ అంతా మొత్తం వచ్చేస్తుంది. ఇలా తీసేయాలన్నమాట. చూడండి, ఇలా వేడి వాటర్లో వేస్తే ఇది మొత్తం పైన ఉండే స్కిన్ మొత్తం వచ్చేస్తుందండి. చూడండి, ఇలా తీసేయాల. చాలా ఫేమస్ అండి ఇది. సూప్ చేస్తారు దీంతో, కాళ్ళు కోడి కాళ్ళతో చాలా బాగుంటుంది. నేను ఈరోజు ఫ్రై చేద్దామని అనుకున్నాను. ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. చపాతీతో పాటు తినచ్చు, రైస్తో కూడా చాలా బాగుంటుంది. చూశారు కదా, ఇలా తీసుకోవాలన్నమాట స్కిన్ మొత్తము. చల్లారిపోయింది కాబట్టి ఇది తొందరగా రావడం లేదు. వేడి వాటర్లోనే వేసుకొని తీస్తూ ఉంటే తొందరగా వచ్చేస్తుందండి. చూడు, ఇలా మొత్తం వచ్చేస్తుంది. ఈ కోడి కాలుతో చిన్న చిన్నప్పుడు నాకు ఒక ఫ్లాష్ బ్యాకే ఉందండి. మా అన్న నేను కోడి కాలుకో అంటే చాలా కొట్లాడుకునే వాళ్ళమాట. చూడండి, ఇది అయి స్కిన్ అంతా మొత్తం వచ్చేసిన తర్వాత ఈ గోర్లు ఉంటాయి కదా, ఈ చాకుతో ఇట్లా ఇలా కోసేస్తే వచ్చేస్తాయి. చూడండి, చూడండి, ఇప్పుడు నీట్గా అయిపోయింది. స్కిన్ అట్టే ఉన్నింది అనుకోండి, తినేటప్పుడు బాగా రాదన్నమాట. నీట్గా తీసుకోవాలి ముందు ఇది స్కిన్ మొత్తము. చూడండి, నీట్గా అయిపోయింది ఇది. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఇది తీసుకొని నీట్గా చేసుకున్నానండి. చూడండి, మొత్తం తీసుకున్నాను అన్నమాట నేను మొత్తము. చూశారు కదా, దీని స్కిన్ అన్నమాట ఇదంతా. ఇది పనికి రాదు, ఇది స్కిన్ అంతా స్కిన్ లెస్ అండి ఇది. చూడండి, తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ఓకేనండి, ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ముట్టించుకుందాం. దీంట్లో మసాలా ఏమన్నది యాడ్ కాదండి, కొంచెమే ఇంట్లో ఉండే ఐటమ్స్తోనే చేసుకుందాం మనము. ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకు వేసుకుందామండి. ఓకేనండి, ఆయిల్ వేడైపోయింది. ఇప్పుడు ఈ కాలు వేసేద్దాం దీంట్లో. వేడి నీళ్ళలో ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే ఇది రెడీ అయిపోతుందండి. అప్పుడు స్కిన్ తీసుకోవాలి మనము, అట్టనే తీసుకుంటే రాదు. ఓకేనండి, ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం మనం కొంచెము.
చూడండి, ఇంత సాల్ట్ వేసుకుంటా ఉన్నాను నేను ముందు. సాల్ట్ ముందు ఎందుకు వేయాలంటే ఇది తొందరగా ఉడికిపోవాలని సాల్ట్ వేసినాను. ఆయిల్ కొంచెం ఎక్కువే వేయండి, ఎందుకంటే ఆయిల్లోనే కుక్ అవ్వాలి కాబట్టి ఆయిల్ వేసుకోవాలి ఎక్కువ. ఇది ఫైవ్ మినిట్స్ కొంచెం కుక్ అవ్వనివ్వండి. ఓకేనండి, ఇది చూద్దాం ఇప్పుడు. ఓకేనండి, ఇది కొద్దిగా మగ్గింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఏమి పాప చైనీస్ వాళ్ళు తిన్నట్టు తింటాదని అనుకోకండి, మరి చాలా బాగుంటుంది కాబట్టి మీకు ఒకసారి చూపిస్తూ ఉంటాను నేను. మీకు కావాలంటే ఇవన్నీ చిన్న చిన్నగా పీస్ పీస్ లాగా కట్ చేసుకోవచ్చండి, లేదంటే ఇలాగే చేసుకోవచ్చు. ఏం చాలాసేపు ఉడకాలనేది ఏం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయిపోతే సరిపోతుంది. ఓకేనండి, దీంతో పాటు కొంచెం గరం మసాలా వేసుకుందాం మనము. కొంచెం గరం మసాలా, బాగా మసాలా పట్టేంత వరకు బాగా కలుపుకోండి.
ఓకే, కొద్దిసేపు ఫైవ్ మినిట్స్ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మళ్ళీ చూద్దాం ఎలా అయిందో. ఇప్పుడు చూద్దామండి మూత తీసి. పాలా పాలు ఎన్ని?
అబ్బబ్బబ్బా.
ఓకేనండి, ఇది ఇప్పుడు అయిపోయింది. అప్పుడప్పుడు ఇట్లా తిప్పుతూ ఉండండి, ఎందుకంటే కింద అంటిపోతుంది కాబట్టి. ఇప్పుడు కొంచెం కారం పొడి వేసుకుందాం, చూసి వేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు చూసేద్దాము ఏమో. ఓకే, పర్ఫెక్ట్గా వచ్చిందండి, అయిపోయినట్టే ఇది. ఓకేనండి, ఇంతే కాల్ ఫ్రై. ఓకే అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.